నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, అది ఆంజనేయ స్వామి వారికి మనం చూస్తూ ఉంటాం తమలపాకులతో ఈ యొక్క పూజా కార్యక్రమం ఎందుకు చేస్తారు, ఆయనకి తమలపాకులంటే ఎందుకు అంత ఇష్టం అనే విషయాన్ని ఒకసారి మనం చూద్దాం. ఇక స్వామివారికి మనం చేస్తున్నటువంటి ఈ తమలపాకు పత్ర పూజ, అలాగే సింధూర పూజ, అలాగే వడ పూజ, ఇలా స్వామివారికి అభిషేకాలు ఇవన్నీ కూడా చేయటం మనం చూస్తుంటాం. ఒక్కో సందర్భంలో మనం కూడా చేసే ఉంటాం అన్నమాట. అయితే ఇక్కడ స్వామివారికి ప్రత్యేకించి తమలపాకులు ఈ యొక్క పూజా కార్యక్రమం అంటే ఆయనకి ఇష్టం అన్నమాట. ఎవరికైనా జాతకరీత్యా ఏదైనా గ్రహదోషాలు ఉన్నప్పుడు మనకు మన పండితులు కూడా చెప్తూ ఉంటారన్నమాట. స్వామివారికి పత్ర పూజ చేయండి, లేదా సింధూర పూజ చేయండి, అలాగే ఈ యొక్క వడ పూజ, ఇటువంటివన్నీ కూడా మనకి ఇలా తొమ్మిది మంగళవారాలు చేయండి, లేదంటే తొమ్మిది శనివారాలు చేయండి, పదకొండు మంగళవారాలు చేయండి, ఇలా మనకి మన పండితులు చెప్పటం మనం వినటం జరుగుతుంది. అయితే ఈ యొక్క రామాయణ గాథలో మనకి కనిపిస్తున్నటువంటి ఈ యొక్క కథానికలో స్వామివారికి ఈ పత్ర పూజ అంటే తమలపాకులతో పూజ చేయటం వలన మనకి అన్ని రకములైనటువంటి శుభ ఫలితాలు అనేవి వస్తుంటాయన్నమాట. దాంతోపాటు ఏదైనా జాతకరీత్యా అపమృత్యు దోషం ఉన్నా వాళ్ళకి కూడా చక్కనటువంటి ఈ యొక్క మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయన్నమాట. ఆరోగ్యం కూడా చక్కగా లభిస్తుందన్నమాట. అయితే దీనికి ప్రత్యేకించి స్వామివారికి ఈ యొక్క తమలపాకులతో పూజ చేయటానికి గల కారణం ఏంటి అనే విషయాన్ని ఒకసారి చూద్దాం. ఒకసారి సీతమ్మ ఈ యొక్క తమలపాకుల్ని చిలుకలుగా తయారు చేసి ఆ యొక్క శ్రీరామచంద్రమూర్తికి ఈ యొక్క తమలపాకు చిలుకుల్ని తినిపిస్తుండేది. అయితే ఆ యొక్క తమలపాకుల చిలుకుల్ని తిన్న స్వామివారు నోరు కాస్త ఎర్రగా అవుతుంది. అది మనకు తెలిసినటువంటి విషయమే. తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది. ఇక్కడ మనకి సైన్స్ కూడా ఒక విషయాన్ని తెలియచేస్తుంది. ఈ యొక్క ఒక్క తమలపాకు అనేది, ప్రత్యేకించి తమలపాకు అనేది కొన్ని ఆరోగ్య ప్రయోజనాల్ని మనిషికి ఇస్తుంది అనేది మనకి సైన్స్ కూడా చెప్తుందన్నమాట. అంచేత ఈ యొక్క శ్రీరామచంద్రమూర్తి యొక్క నోరు ఎర్రగా అవటం, అప్పుడే స్వామివారి యొక్క దర్శనార్థం వస్తున్నటువంటి తండ్రి హనుమ. ఇక్కడ హనుమ అంటే మీకు ఇంతకు పూర్వమే చెప్పాను, హనుమ అంటే దవడ అని అర్థం. ఇంద్రుని యొక్క వజ్రాయుధం అనేది స్వామివారి దవడకి తాకటం వలన ఆయన మూర్ఛిల్లి, అదంతా ఒక కథానిక. తర్వాత వాయుదేవుడు రావటం, అదంతా జరగటం, ఇవి కూడా మీకు గత వీడియోలో వాటి కోసం మీకు తెలియచేయటం అనేది జరిగింది మిత్రులకి. అదేవిధంగా అప్పుడు అక్కడికి చేరుకున్నటువంటి స్వామివారు శ్రీరామచంద్రమూర్తి యొక్క నోరు, స్వామివారి యొక్క నోరు ఎర్రగా ఉండటం చూసి ఆయనకి ఆ విషయం, మీ నోరేంటి ఇంత ఎర్రగా ఉంది ప్రభు అని స్వామివారికి నమస్కరిస్తూ అడిగాడనమాట ఆంజనేయ స్వామివారు. ఎప్పుడైతే హనుమ ఆ విషయాన్ని శ్రీరామునికి అడిగాడు, స్వామివారు ఈ విధంగా సెలవిస్తున్నారనమాట. హనుమ, నేను తమలపాకులు చిలుకుల్ని తిన్నాను, అంచేత నా నోరు ఎర్రగా అయింది. ఇది నోరు ఎర్రగవటమే కాదు, దీని వలన అనేక ప్రయోజనాలు కూడా మనకి ఉన్నాయి అని స్వామివారు అన్ని వివరాల్ని కూడా ఆంజనేయ స్వామి వారికి వివరిస్తారన్నమాట. ఆ విషయం విన్నటువంటి హనుమ వెంటనే పరుగు పరుగున వెళ్ళి అనేక తమలపాకుల్ని ఓ దండలా తయారు చేసుకుని ఆయన తన మెడలో వేసుకుని నాట్యపూర్వకంగా నడిచి వస్తూ స్వామివారికి ఎదురుగా నిల్చున్నారు. ఆ విషయాన్ని చూసినటువంటి, ఆ దృశ్యాన్ని చూసినటువంటి సీతారాముడు ఆశ్చర్యచకితులై, హనుమ, నీకు ఎవరైతే తమలపాకులతో పూజిస్తారో వారికి అన్ని రకములైనటువంటి శుభములు కలుగుతాయి. అంతేకాదు ఆయురారోగ్యాలు కూడా సంప్రాప్తమవుతాయి వాళ్ళకి అని సీతారాములు హనుమకు వరమిచ్చి ఆశీర్వదించారన్నమాట. ఆ విధంగా మనకి కొంత ప్రతీక అనేది ఈ విధంగా వచ్చింది. అంచేత స్వామివారికి తమలపాకులు అంటే అంత ఇష్టం అన్నమాట. ఇది ఒక కథానిక. ఇంకా కొన్ని రకాలైనటువంటి కథానికలు అనేవి ఉన్నాయి. మీకు క్లుప్తంగా అర్థమయ్యే విధంగా దీన్ని ఈ విధంగా మీకు చెప్పడం అనేది జరిగింది. ఇంకా వీటికి సంబంధించినటువంటి లేదంటే రామాయణ గాథలు తెలుసుకోవలసినటువంటి ఘట్టాలు ఏవైనా మీకు సందేహం ఉంటే తప్పకుండా మీరు ఆ విషయాన్ని ఈ యొక్క కామెంట్లో తెలియచేయండి. దానికి తప్పకుండా చక్కనైనటువంటి పరిష్కారం అనేది, వివరణ అనేది చెప్పటం అనేది జరుగుతుంది. నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే, మీ కిషోర్ బాబు. జై శ్రీమన్నారాయణ.